చాలా దాపాయ పసలకు మంచిగా మేతకు మేయనీకి కానీ మనం ఉండడానికి కానీ అన్ని సవలతు మంచిగా ఉందని అడిగి బెడ్ ఉంటేనే బాబు. అవి అక్కడికి వెళ్ళి వచ్చే వాళ్ళు మన్ను తింటాయి, అవి మంచిగా ఉండలేవు. బెడ్ ఉండాలి, షెడ్ ఇస్తేనే మనకు మంచిగా కవర్ చేస్తుంది. ఇవన్నీ చేసుకున్నాక చేసుకుందాం అనేది ఇప్పుడు లోకల్ ఆలతోటి ఉంటున్నాం అన్నట్టు అట్లా కవర్గా ఉంటున్నాం.
లోకల్ ఆవులతో ఇప్పుడు ఉంటున్నారు. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఇక్కడ కనిపిస్తున్న ఈ raithu పేరు వచ్చేసి జంగయ్య గారు. ఈ raithu వచ్చేసి షెడ్డు మాత్రము నీట్గా వేసుకున్నాడు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కరెంటు పోల్స్ ఉంటాయి కదా, కరెంటు పోల్స్తోని ఈ విధంగా సెట్ చేసుకొని చాలా పర్ఫెక్ట్గా మీరు ఎటు చూసినా కానీ చూడడానికి అయితే చాలా నీట్గా ఉన్నది. మరి ఇందులో ఎన్ని ఆవుల కెపాసిటీ కోసము ఈ షెడ్ వేసిండు, మరి ఈ విధంగా ప్లానింగ్ అనేది ఎట్లొచ్చింది, మరి ఎంత ఖర్చు అయింది షెడ్డుకు అనే వివరాలు మనము జంగయ్య గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి చింతలపల్లి గ్రామం, amangal మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు ఈ షెడ్డు నిర్మాణం అనేది ఏ విధంగా చేసుకున్నాడు, మరి ఈ కింద బెడ్ కూడా వేసుకోలేదు, ఎందుకు బెడ్ వేసుకోలేదు అనే వివరాలు కూడా మనము raithu జంగయ్య గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జంగయ్య గారు.
నమస్తే.
ఇప్పుడు చాలామంది షెడ్ వేసుకోవడానికి ప్లానింగ్ చేస్తున్నారు, కొంతమంది ఖర్చు అదనంగా అవుతుందనే ఆలోచనతో కొంతమంది వేసుకోవట్లేదు. మీ షెడ్ చూస్తే చాలా బాగుంది. ఈ షెడ్డును ఫస్ట్ మీరు ఎన్ని ఆవుల కోసం ఈ షెడ్ వేసారు?
కావాలంటే మనం 20 ఆవులు పెట్టుకుందామని ఆలోచించి పెట్టుకుని తెచ్చిన సబరాలు వేయాలంటే కట్టెలతో ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి వేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది మనకని వేసుకున్నాను దీని అన్నట్టు.
ఓకే, మీరు ఈ షెడ్డు నిర్మాణం చేసుకునేటప్పుడు మరి ఎవరినన్నా అడిగి తెలుసుకున్నారా, ఎక్కడన్నా తిరిగినరా, మీ సొంత ప్లానింగ్తో వేసుకున్నారా ఇది?
అంటే ఇక సొంతం అంటే ఇంక వీళ్ళు వాళ్ళు ఇస్తారు కదా సార్, మస్తు మంది ఇస్తారు.
ఆహా,
ఎవరిని చూసే కూడా అన్నట్టు వాళ్ళు చేసినట్టు మనం కూడా వేసుకోవాలనుకొని వేసుకున్నాను అన్నట్టు.
మీరు చేసుకున్నారు, బాగుంది. కానీ స్తంభాలతో ఇక్కడ రండి ఒకసారి, ఈ స్తంభాలతో చేసుకోవాలనే ఐడియా ఎందుకు వచ్చింది మీకు?
తమ్మాలు అంటే అవి సిమెంట్ తమ్మాలు తొందరగా పోతున్నాయి, పర్రలు పట్టిపోతున్నాయి.
ఆహాహా,
ఇవైతే ఇంక మనకు రేట్ ఎక్కువనే కానీ లైఫ్ లాంగ్ మంచిగా ఉంటాయి కాబట్టి ఒకదాని రెండు కట్ చేసుకొని ఇట్లా ఇప్పించుకున్నాను ఇట్లా.
ఆహా, ఈ పొడవు వెడల్పు ఎంత వేసుకున్నారు? ఇది
ఇది పొడుగు 40 వేలు ఉంటుంది సార్.
40 ఫీట్లు పొడుగు, వెడల్పు
ఇంక ఇక్కడ 16, ఇక్కడ 16.
16 16 అంటే 32. మీకు ఎన్ని స్తంభాలు పట్టినాయి?
తమ్మాలు ఇప్పుడు 6 తమ్మాలు సార్.
6 స్తంభాలు. 6 స్తంభాలకు ఒక్కొక్క స్తంభానికి ఎంత కాస్ట్ పడింది? 6 స్తంభాలకు ఎంత కాస్ట్ అయింది?
మొత్తం 16,000 అయింది తమ్మాలకు.
16,000 స్తంభాలకు మాత్రం.
తమ్మాలకు
ఆహా, స్తంభాల తర్వాత మరి ఇప్పుడు మీరు ఇక్కడనేమో స్తంభాలతో వేసుకున్నారు. ఈ హైట్ కూడా కొంచెం రెగ్యులర్ హైట్ కన్నా ఎక్కువ పెట్టారు మీరు, ఎందుకు?
హైట్ అంటే వీటి ఎక్కువ వస్తుంది కదా సార్, కిందకుంటే
ఆహా, ఈ హీట్ వల్ల ఆవులకు ఇబ్బంది అవుతుందని హైట్ పెట్టిర్రు.
ఇబ్బంది, గాలి కానీ ఇట్లా వీటి ఎక్కువ కిందకుంటే ఎండలకు గాడుపు ఎక్కువ వస్తుంది.
ఆహాహా,
హైట్ ఉంటే జర గాలి కొట్టినప్పుడు జర ఫ్రీ గాలి వెళ్ళిపోతుంది.
ఆహా, అట్లనే మీరు హైట్ ఎక్కువ పెట్టారు.
అందుకొరకు
కానీ మీకు ఇప్పుడు మరి హీట్ కావద్దంటే మీకు సిమెంట్ రేకులు చాయిస్ ఉన్నాయి కదా, మరి మీరు
సిమెంట్ రేకులు వేసుకుంటాం కానీ ఇవి పలిగిపోతాయి సార్, పలిగిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఆహా
ఇవైతే ఇక మనకు పర్ఫెక్ట్ ఉంటాయి కదా అట్లా.
పర్ఫెక్ట్ ఉంటాయి. ఆహా, టోటల్గా ఎన్ని లెంతులు పట్టినాయి మనకు?
ఇక ఇప్పుడు ఈ పక్క 5, ఆ పక్క 5, 10 లెంతులు, పెద్ద లెంతులు ఇట్లా.
ఆహా,
ఇప్పుడు ఇవి అంటే 3 6 6 లెంతులు, ఇవి అడ్డ లెంతులు, అడ్డ లెంతులు పైపులు 24 రేకులు పెట్టి
ఏవి అడ్డం లెంతులు, ఏది పైపులు. ఆహా, తర్వాత రేకులు వచ్చేసి 24 రేకులు పట్టినాయి. 24 రేకులు మీకు ఈ లెంతులు ఇవన్నీ చూసుకుంటే మీకు టోటల్ ఖర్చు ఎంత అయింది?
దాదాపు 3 లక్షల దాకా అయింది సార్.
3 లక్షల దాకా. ఏమన్నా దీంట్లో లోన్ పెట్టిరా లేదా మీరు డైరెక్ట్ వేసుకున్నారా?
ఏ చేతి గుంటలు వేసుకున్నాం.
చేతిగుంట వేసుకున్నారు. మరి ఇప్పుడు ఈ పక్కన ఫెన్సింగ్ కూడా వేసుకున్నారు మీరు, కానీ కింద బెడ్ వేసుకోలేదు, ఎందుకు?
ఈ బిడ్డ అంటే మనకు ఒకసారి చేత కాక ఇప్పుడు కారణం ఏం లేదు.
అదే కానీ వేరే కారణం ఏం లేదు.
ఇప్పుడు కిలే దూలు ఉంటే కుక్కలు వస్తున్నాయి కదా సార్, ఆవులు.
ఈ ఫెన్సింగ్ చిన్న దూడల కోసం.
ఆవుల కూర కుక్కలు వస్తే ఇట్లా చుట్టు కట్టుకుంటే రావని దాపు చేసినట్టు.
మరి ఇంకా కూడా చాలామంది గోడ పెట్టుకుంటారు, మీరు దాన్ని కూడా ఒక సెటప్ లాగా చేసేసారు.
మన చేత కావాలి కదా సార్, ఇప్పుడు ఎమ్మడే కావాలంటే ఇక ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఉన్నప్పుడు వేసుకుంటాం అన్నట్టు
మీరు అడ్జస్టబుల్ కోసం వేసుకుంటూ పోయారు, ఒకటేసారి ఇబ్బంది పడొద్దు అనే కాన్సెప్టే మీది.
పడొద్దని ఆలోచనతో మనం చేసినాం అన్నట్టు. ఇప్పుడు మనం 6 లక్షలు పెట్టమంటే పెట్టగలుగుతాం, మన చేత ఎక్కడికి పెట్టినాం, మళ్ళీ మళ్ళీ జరగ అయినప్పుడు మళ్ళీ పెట్టుకుంటాం అన్నట్టు
అదే ఉన్నట్లున్నట్టు చేసుకుందాం అనే కాన్సెప్ట్తోనే.
కవర్ చేసుకుందామని పెట్టినాం.
ఓకే, అయితే మీకు రెగ్యులర్గా వేసుకునే ఈ షెడ్ కన్నా ఇది డిఫరెంట్గా వేసారు కాబట్టి మీకు ఈ ఫిట్టింగ్ కూడా రెగ్యులర్ మేస్త్రీలు వేసారా, దీనికి వేసే వాళ్ళు సపరేట్ ఉంటారా?
ఏం లేదు, ఇప్పుడు షెడ్లు వేసి అంటే ఇప్పుడు రేకులు వేసేటోళ్ళు మేస్త్రి
అంటే మనకి ఇప్పుడు రెగ్యులర్ మేస్త్రీలు పనిచేసేవాళ్ళు కాకుండా, అదే ఇల్లు పనిచేస్తారు కదా వాళ్ళు కాకుండా వేరే ఇల్లు సపరేట్ వెల్డింగ్ అయినా చేసిండు.
వేరే ఇల్లింగ్ ఆయన్ని చేసిండు.
ఓకే, మరి మీకు ఇంతకుముందు షెడ్ ఉన్నదా?
లేకున్నది ఏం లేకున్నా సార్, మామూలుగా కూడా లేకున్నా తోనే కట్టేసుకునేది.
మామూలుగా నన్ను ఉన్నదా? ఆహా. మరి మీరు ఇప్పుడు షెడ్ వేసుకున్నారు, ఇంతకుముందు షెడ్ లేకున్నది, ఈ రెండింటి మధ్య మీకు తేడా ఎట్లా అనిపిస్తుంది?
తేడా అంటే అప్పుడేమో వానలకు ఇబ్బంది, చాలా ఇబ్బంది పడ్డది, మేతకు కానీ మనం ఉండడానికి కానీ ఇట్లానే ఇబ్బంది పడ్డది. ఇది ఉన్నాక చాలా దాపాయ పసలకు మంచిగా మేతకు మేయనీకి కానీ మనం ఉండడానికి కానీ అన్ని సవలతు మంచిగా ఉందని అడిగా.
ఓకే, ఒకటి మీరు వేసుకున్న ఒక 1 year అయిందా?
అట్లా సంవత్సరం కూడా కాలే.
మొత్తం 6 ఆవులే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే,
6 ఆవులు ఇక 4-5 దూలు ఉన్నాయి
దూడలు ఉన్నాయి. అంటే మీరు ఎన్ని ఆవులు అంటే టోటల్గా ఒక 20 ఆవులు పెట్టుకోవాలన్న కాన్సెప్ట్తో ఇది వేసిండ్రు.
వేసినాం.
ఇప్పుడు మరి ఈ షెడ్ కాడికి మీరు ఎంత పొలం కేటాయించుకున్నారు?
3 గుంటలు ఉండదు, 3 గుంటలు వేసుకున్నాను. 2 3 అంచనా.
మీ అంచనా అంటే మీరు ఖచ్చితంగా ఇంత ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా మీరు డైరెక్ట్ వేసుకున్నారు అంతే.
మన పొలం కాబట్టి మనం అట్లే ఇంకా కుంటలు గిట్ల మనం అనుకుంటాం సార్.
డైరెక్ట్ వేసేసారు. ఓకే,
కాకపోతే ఎన్ని ఫీట్లు అనేది పెట్టుకున్నాం, ఎంత ఉంటే బాగుంటుంది అనేది పెట్టుకున్నాం అన్నట్టు అట్లా మనం
మొత్తం మీద షెడ్ వేసుకోవడం వల్ల మీకు అయితే చాలా బాగుంది.
అవును సార్.
బెడ్ మాత్రము మీకు అమౌంట్ అనేది అడ్జస్ట్ కాక బెడ్ వేసుకోలేదు.
మన చేత వేసుకోలేదు.
మరి ఇప్పుడు మీరు ఇంత పెద్ద షెడ్ వేసిరు, ఇక్కడ ఆవులు లేవు కదా, ఆవులు బయటికి ఇప్పుతారా మీరు ఎక్కువ?
ఇడుస్తాం సార్ బయటికి.
బయటికి ఎందుకు ఇప్పుతారు అట్లా?
ఇక అవి తిరిగే ఆవులు కాబట్టి ఎప్పుడైనా మనం కట్టేసుకొని ఉండేవి కావు కదా, అట్లా పోయితే ఇడుస్తాం, మళ్ళీ కొట్టుకొచ్చి మళ్ళీ కట్టేసుకుంటాం అట్లా.
ఆహాహా, ఓకే. ఇప్పుడు కొత్తగా చాలామంది రైతులు వస్తుంటారు, మరి ఇప్పుడు ఆవులు 2 3 తీసుకున్నా 4 తీసుకున్నా షెడ్ ఉంటే బాగుంటుందా బాగుండదు?
షెడ్ ఉంటేనే బాగు, షెడ్ ఉండాలి, గాడి గిడి అన్నీ కట్టుకుంటేనే అవి అక్కడికి వెళ్ళి వచ్చే ఆవులు మన్ను తింటాయి, అవి మంచిగా ఉండలేవు.
ఆహా
దానికి బెడ్ ఉండాలి, షెడ్ ఇస్తేనే మనకు మంచిగా కవర్ చేస్తాయి.
ఆహా, మీరు అందుకోసం ఆ ప్లానింగ్తోనే ముందే ప్లానింగ్ చేసి పెట్టుకున్నారు, రేపు రేపు ఆవులు తేవాలన్నా తెచ్చుకోవాలన్నా
తెచ్చుకున్నా కానీ ఇవన్నీ చేసుకున్నా కానీ తెచ్చుకుందాం అనేది ఇప్పుడు లోకల్ ఆవులతోటి ఉంటున్నాం అన్నట్టు అట్లా కవర్గా ఉంటుంది.
లోకల్ ఆవులతోనే ఇప్పుడు ఉంటున్నారు.
రోజు వానాకాలం వల్ల వానలకు బస్సు అటుకెళ్తూనే కట్టేసుకుని ఇబ్బంది పడేది. ఈ ఊరికే ఎంతకైనా ఈ కట్టెలకు సపరాలు వేయాలంటే మన తోట అయితే లేదు. ఇక ఇవన్నీ ఆ వంతు అందరు ఇష్టాకల్లా మనం కూడా వేసుకోవాలనేది మనకు మంచిగా అనిపించి వేసుకోవాలనుకున్నాం, వేసుకున్నాం.
ఓకే, ఇప్పటికీ మీకు ఇది కంప్లీట్ కాలే, ఇన్కంప్లీట్గానే ఉంది. ఇప్పటికీ మీకు అయిన ఖర్చు ఎంత?
అదే 3 లక్షల దాకా అయింది ఇప్పటికి. మట్టి మన్ను అంతా ఇక రేకులు వచ్చి మట్టి గిట్ల వస్తుంది ఇట్లా అయిపోయింది అదే అంతా మట్టి మరి అట్లా.
3 లక్షల దాకా. ఈ మట్టి కూడా ఓపించారు, హైట్ లేపిరేమో దీన్ని. ఓకే, ధన్యవాదాలు జంగయ్య గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన raithu జంగయ్య గారు చెప్పిన వివరాలు.
రైతులకు షెడ్డు అనేది కంపల్సరీ అవసరమే. కాకపోతే మనము స్టార్టింగ్లో పెట్టినప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది. మనకు షెడ్ ఉన్నప్పుడు షెడ్డు లేనప్పుడు మనకు తేడా స్పష్టంగా అర్థమవుతుంది. మనము షెడ్డు లేకపోవడం వల్ల ఆవుల విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాము. నేను ఈ షెడ్ వేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఈ షెడ్డు మొత్తం నేను పూర్తి చేసుకోవడానికి 3 లక్షల వరకు ఖర్చు అయిందని మనకు జంగయ్య గారు తెలియజేయడం జరిగింది. ఇంకొక పాయింట్ సార్, మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ షెడ్ వేసుకున్నారు?
ఆవులు తెచ్చుకున్న 7-8 ఏళ్ళకు.
ఆవులు తెచ్చుకున్న 7-8 ఏళ్ళకు షెడ్ వేసుకున్నారు. అప్పటి వరకు చాలా ఇబ్బంది అయింది మీకు.
ఇబ్బందులు ఏమున్నావు.
ఇది రైతన్న చెప్తున్నది. ఒక 8 సంవత్సరాలు షెడ్డు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానని, కాకపోతే పెద్ద ఆవులు ఉంటే ఈ షెడ్ ఉంటేనే పర్ఫెక్ట్ సెట్ అవుతుందని వారి యొక్క అభిప్రాయాన్ని మనతో పంచుకోవడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.